హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ కటింగ్ చేస్తున్నాను. నేను తీసే మెజర్మెంట్ చూడండి, రెండే రెండు కొలతలు తీసాను. అది బ్లౌజ్తో ఒంటి లూజు, షోల్డర్ కొలత అంతే అండి. ఆ రెండింటితోనే నేను బ్లౌజు మిగతా అన్నీ బ్లౌజ్ ఉపయోగించుకుంటూ అయితే నేను కొలతలు వేసేస్తాను. ముందు హ్యాండ్స్ తీసుకుంటున్నాను, నిలువేస్తున్నాను చూసారా. అంచులు రెండు ఉన్న ఒక వైపు పెట్టుకునండి, కొంచెం అతుకు పడుతుంది అనేసి కొంచెం గ్యాప్ అయితే ఇచ్చుకుని వేసాను. పొడవు చూ పొడవు ఒక అరించు కింద వదిలేసి పొడవు తీసుకుని ఖర్చు పెట్టుకున్నానండి. మధ్యలో లూజ్ కూడా ఎంత ఉందో అది కూడా కొలిసి దాన్ని కూడా నేను ఆనవాలు అయితే పెట్టుకున్నాను. కింద టైట్ పట్టుకున్నాను. టైట్ దగ్గర నుంచి కటింగ్ ఎంత అయితే వచ్చిందో అంతవరకు అయితే నేను ఖర్చు ఖర్చుతో సహా పెట్టుకుని అయితే నేను డ్రాయింగ్ వేసుకున్నాను. కట్ చేసేస్తున్నాను కూడా చూడండి. హ్యాండ్స్ చాలా ఈజీగా తీసుకోవచ్చు. లేదంటే ఇచ్చిన అది ఆది జాకెట్ ప్రకారం నేను ఇంకొక వీడియో చిన్న షార్ట్ అయితే పెట్టాను, అది కూడా ఫాలో అవుతే మీకు ఈజీగా హ్యాండ్ కటింగ్ అయితే వస్తుంది. దానికైతే అలా కొంచెం రెండు ముక్కలు అయితే లైనింగ్, ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. దేనికైనా సరే సైడు అతుకులు పడితే మటుకు వేసుకోవాలి. బాడీ ఫిట్టింగ్ అండి, బాడీ మెజర్మెంట్ బట్టి సగం చేసి పెట్టుకున్నది. షోల్డర్ కూడా సగం చేసి పెట్టాను. ఎంత వస్తే అంత సగం చేసి పెట్టుకుని ఖర్చులు పెట్టుకోవాలండి. మనకి బ్లౌజ్కి ఎంత ఖర్చులు అయితే ఉండాలో అంత ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఖర్చు వదిలేసి కింద ఖర్చు వదిలేసి చంక కొలత వేసాను చూడండి. నెక్స్ట్ పొడవు కొలుస్తున్నాను. ఖర్చు వదిలేసి భుజం కుట్టు వరకు అయితే ఖర్చు తీసుకుని ఎలా ఆకారం వేసుకున్నాను చంక కోసం అండి. భుజం కుట్టు ఎంత ఉందో అంత ఆనవాలు పెట్టేసుకున్నాను. చంక రౌండ్ వేస్తున్నాను చూడండి. సరి చేసుకుని హెచ్చు తగ్గులు ఉంటే సరి చేసుకునండి. ఒకసారి మరీ చూసుకుంటున్నాను చూడండి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సరి చేసుకుని అక్కడి నుంచి చంక మనం ఎల్లాకారానికి సరిపెట్టుకోవాలండి. రౌండ్ షేప్ వచ్చేలాగా సరిపెట్టుకుని కొలత కరెక్ట్గా ఉండాలి. మనకు తప్పు వచ్చిందంటే ఈ మెజర్మెంట్లో ఈ ఎల్లాకారంలో చెప్పేస్తాను అనమాట అండి. బ్లౌజ్ తప్పు కనుక అయితే నెక్ ఎంత ఉందో అంతా తీసుకుని ఖర్చు పెట్టుకుంటున్నాను. ఖర్చులు చాలా మెయిన్ అండి. మనం ఎంత కుట్టుకుంటామో అంత ఖర్చులు పెట్టుకోవాలి. నెక్ వేస్తున్నాను. నెక్ ఎంత వచ్చిందో అంత పెట్టేసుకోవచ్చు. ఇది మనకి డీప్ నెక్ అయితే కనుక కొంచెం పెంచుకోవచ్చు అండి. వెడల్పు ఉంటే వెడల్పు పెంచుకోవచ్చు. మనం మెడ కూడా కొలత వేసుకోవచ్చు. నేనైతే కొలత వేయలేదు, కానీ నాకు ఎక్కువ ఇలా బ్లౌజులు కుడతాను కాబట్టి ఏ షేప్లో కుడితే కట్ చేస్తే సరిపోతాయో ఆ షేప్ని కట్ చేసుకుంటున్నాను చూడండి. కటింగ్ అయితే కరెక్ట్గా మనం వేసుకున్న మెజర్మెంట్కి హెచ్చు తగ్గులాట ఏమీ లేకుండా కరెక్ట్గా ఎంత వేసుకున్నామో అంత అయితే తీసేసుకోవాలి. నేను సైడ్ ఖర్చు అయితే కొంచెం ఎక్కువ పెట్టుకుంటానండి, ఎందుకంటే నేను సైడు లోడింగ్ చేస్తానన్నమాట. దానికే ఒక అరించు లోపలికి వెళ్ళిపోతుంది, అందుకనేసి నేను కొంచెం ఎక్కువ అయితే పెట్టుకుంటాను. ఇది క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ వేసుకోవాలి ఇలాగా.
క్రాస్ వేసుకునేటప్పుడు అడుగులు అవి చూసుకునండి, సమానంగా పెట్టుకోవాలి. నేను చుట్టూ డ్రాయింగ్ వేసేసుకుంటున్నాను చూడండి. చంక మెయిన్ అటు ఇటు కూడా బాడీ ఫిట్టింగ్ ఎలా ఉన్నది అలా వేసేసుకుని భుజం కుట్టుతో తీసేసుకుంటే మనం భుజం కుట్టు దగ్గర నుంచి నెక్ వేసుకోవచ్చు అనమాట అండి. ఇక్కడ ఖర్చు వదిలేసి షేప్ ముక్క వదిలేసి కొలత వేసుకుని ఖర్చులు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి మెడ తీసుకుంటున్నాను. మెడ చూడండి, మెడ ఎంత వచ్చిందో అంత ఆనవాళ్ళు పెట్టుకుని నెక్ ఎంత వచ్చిందో అంత పెట్టుకునండి. సేమ్ ఖర్చులు అవి ఏం పెట్టలేదు నేను, పెట్టకుండానే ఎంత వచ్చిందో అంతా తీసేసండి. ఎందుకంటే పైకి వచ్చి కిందకు వచ్చి పెట్టకుండా తీసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ షేప్ కొలత అనమాట. షేప్ కొలత కంపల్సరీ వేసుకోవాలండి. అందులోనే పొడుగైతే ఎక్కువ లాగేయకుండా పీకేయకుండా ఎంత వచ్చిందో అంత వేడ మీద పెట్టుకుంటూ పొడుగైతే వేసుకుని ఖర్చు పెట్టుకోవాలి. ఇవి నేను కటింగ్ చేసేస్తున్నాను చూడండి. చుట్టూ కటింగ్ అయితే వేసేస్తున్నాను. ఎంత వచ్చిందో అంత కరెక్ట్గా వచ్చేసింది నేను మెజర్మెంట్లు అన్నీ కూడా వచ్చినట్టు తీసేస్తున్నాను. ఎక్కువ కుడతాం అనమాట నేను బ్లౌజులు, అందు గురించి టకటకలాడుతూ అయిపోతూ ఉంటుంది. చంక తీసుకునేటప్పుడు కొంచెం పెంచుకుని అయితే తీసుకోవాలంటే ఒక పావు ఇంచి తీసుకుంటే మనం మంచిలో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం అనమాట. నెక్ కూడా వేసింది వేసినట్టు తీసేస్తున్నాను. చూడండి అయిపోయింది ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇప్పుడు షేప్ ముక్క నార్మల్ బ్లౌజ్ చాలా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చండి. నార్మల్ బ్లౌజ్ అయినా లైనింగ్ బ్లౌజ్ అయినా కటింగ్ ఒకటే. షేప్ ముక్క ఎంత వచ్చిందో అంతా పెట్టేసుకుంటున్నాను నేను. పొడుగు పొడుగు కొలిసి రెండు ఖర్చులు పైన పెట్టాను, ఎందుకంటే కింద ఖర్చు పై ఖర్చు కలిపి రెండు పైన పెట్టేసానండి. రెండు పైన పెట్టేసి మనం షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఇది షేప్ కట్ చేయటంలోని కుట్టడంలోని షేప్ వస్తుంది అనమాట. ఎక్కువ ఎక్కువ సైజులు పెంచేసుకోకూడదండి. ఖర్చులు కూడా పెద్ద పెద్ద పెట్టేసుకోకూడదు. పెట్టామంటే కంపల్సరీ కుట్టాలన్నమాట అండి. కుడితేనే పెట్టాలి, లేకపోతే పెట్టకూడదు. పెట్టామంటే అండి ఎక్కువ ఖర్చులు పొడుగులు ఎక్కువైపోతాయండి, లూజులు ఎక్కువైపోతాయి. పెట్టింది కంపల్సరీ కుట్టేవలసిందే అండి. ఇలా క్లాత్ ఉంటే కనుక ఒక రెండు క్లాతులు రెండు ముక్కలు తీసుకొని, రెండు ముక్కలు అంటే నాలుగు వస్తాయి అన్నమాట. ఓ పక్క రెండు ఓ పక్క రెండు వేసుకోవడానికి ఉంటాయి. నా బ్లౌజ్ కటింగు ఇలా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ వస్తే కనుక కామెంట్ చేయండి, మరి వీడియో పెడతాను. డౌట్ వచ్చిన చోట వివరంగా కామెంట్ చేస్తే కనుక మళ్ళీ అది వీడియో తీసి మళ్ళీ మీకు అర్థమయ్యేలా పెడతానండి. చాలా ఈజీగా అయితే ఇలా బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ బ్లౌజ్ కూడా సేమ్ లైనింగ్ ఎలాగే కటింగ్ చేసుకుని అటాచ్ చేసుకుంటే సరిపోతాయి అన్నమాట అండి. స్టిచ్చింగ్ కోసం నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి. కటింగ్స్ మీరు అడిగే కామెంట్స్ని బట్టి ఎక్కువ కటింగ్స్ పెడుతూ ఉంటాను. ఈ హ్యాండ్స్కి కూడా ముక్కలు తీసేస్తాను అనమాట అండి. సైడ్ ముక్కలు అతుకులు పడతాయి కదా, అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఓకే అండి, బ్లౌజ్ అయితే మొత్తం కటింగ్ అయిపోయింది.
నా వీడియోస్ అన్నీ చూస్తున్నారు కానండి లైక్స్ ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.